నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని 137వ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే పురస్కరించుకొని స్థానిక బస్టాండ్ ప్రక్కన సిఐటియు జిల్లా సహాయ అధికారి ఎం మైపాల్ ఆధ్వర్యంలో జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Zaheerabad CITU committee member T Rajesh మరియు పీజీ మల్లేష్, మండల్ సిఐటియు అధ్యక్షులు వి రాజు మరియు ఉపాధ్యక్షులు బి రాబోట్, టి సంజీవ్ మరియు మండల్ అంగన్వాడీ అధ్యక్షులు ఎన్ గౌరమ్మ మరియు జి అమృతమ్మ, అదేవిధంగా జి సంతోషమ్మ, సులోచన, లక్ష్మి, అదేవిధంగా గ్రామ పంచాయతీ పరిశుద్ధ కార్మికులు వి వెంకట్, ఎండి నూరు, పరిశుద్ధ కార్మిక మహిళలు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్, జిందాబాద్. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, జిందాబాద్,
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్. కార్మికుల కష్టజీవుల ఐక్యత సంబంధించినటువంటి ఈరోజు మనం మేడే వారోత్సవాల సందర్భంగా ఈరోజు మొగుడంపల్లిలో జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేడే విధంగానే కాకుండా ఈరోజు మన పుచ్చలపల్లి సుందరయ్య గారి కూడా జయంతి ఉంది ఈరోజు. అదేవిధంగా కార్మికులు ఏ విధంగా అయితే ప్రతిరోజు నిరంతరం కష్టపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు నిరంతరం వాళ్ళ శ్రమను గుర్తించి ఈరోజు వాళ్ళకంటూ ఒక హాలిడే ఇవ్వడం అనేది చాలా గొప్ప కారణమైన విషయం. అదేవిధంగా మనం ఈరోజు తెలుసు.